అసలు మొదట్లో కొన్ని కార్యక్రమాలు వచ్చాక ఇక రసమయి అంటే చాలు వచ్చేస్తారు.
హ్మ్.
ఒక ఎన్నో ఆయన మీద ఉన్నటువంటి ప్రేమానురాగాల స్మృతులు ఎన్నో జ్ఞాపకాన్ని వస్తు జ్ఞాపకానికి వస్తున్నాయి.
అవును మేడం.
ఒక సందర్భంలో రసమయి కార్యక్రమానికి పిలవడానికి నేను ఒక్కదాన్నే వెళ్ళాను, వెళ్ళాల్సి వచ్చింది.
ఆ! ఆ! ఓహోహో! Okay madam.
ఆయన ఇంటికి వెళ్ళానండి.
ఆ!
ఇంట్లో లేరు.
ఆహా!
చాలా వందలాది మంది ఆయన కోసం ఎదురు చూస్తున్నారు. అందులో పెద్ద పెద్ద వాళ్ళందరూ ఉన్నారన్నమాట.
ఓహో! ఆహా!
సరే కూర్చోండి, ఒక అరగంటలో వస్తారు సెక్రటేరియట్ నుండి అన్నారు.
ఆ!
కూర్చున్నాం, ఎదురు చూస్తూ ఉన్నాం అనమాట.
ఓహో!
అప్పటికే ఆయన కొన్ని కార్యక్రమాలకు మాకు ఇదివరకే రావడము పాల్గొనడం కూడా జరిగింది.
హ్మ్. హ్మ్.
వచ్చిన తర్వాత ఆయన లోపలికి వచ్చారు. అందరినీ అలా కలియతిప్పి చూశారనమాట.
హ్మ్.
చూసిన తర్వాత నేను కనిపించాను.
హ్మ్.
ఎలా ఉన్నావమ్మా, బాగున్నావా అని అన్నారు.
ఓహో!
అంతమందిలో అందరినీ వదిలిపెట్టి నన్ను మాత్రం పలకరించడం అనేది నాకు థ్రిల్ అనిపించింది.
ఆ! అంతే కదా మేడం.
ఒక ముఖ్యమంత్రి బాగున్నావా అంటే నమస్కారం చేసి బాగున్నాను సార్, మీకోసమే వచ్చాను, చూస్తున్నానంటే లోపలికి రా అంటూ లోపలికి వెళ్ళిపోయారు.
హ్మ్. ఆ! హ్మ్. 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 హ్మ్.
ఐదు పది నిమిషాల తర్వాత ఆయన పిఏ ఎవరో వచ్చి, ఎవరు ఆశాలత మేడం ఎవరు అనేసి అడిగారు.
హ్మ్. హ్మ్.
నేనండి అంటే, సార్ పిలుస్తున్నారు లోపలికి అన్నారు.
ఓహోహోహో! హ్మ్.
అంతమందిని వదిలిపెట్టి నన్ను ఆయన ముఖ్యంగా ఫస్ట్ నన్నే పిలవడం అనేది నాకు చాలా ఆశ్చర్యం కలిగింది.
ఆ! ఆహా! హ్మ్. మహిళలకు ఆయనిచ్చే గౌరవం.
అంత గౌరవం అండి.
హ్మ్.
చాలామంది ఉన్నారు, లేడీస్ ఉన్నారు, జెంట్స్ ఉన్నారు, అందులో కళారంగం కనుక చాలా
హ్మ్. హ్మ్. కళారంగం సంబంధించింది కదా! అందులో రసమయితో చాలా అనుబంధం ఉంది.
పిలిచారనమాట.
హ్మ్.
వెంటనే లోపలికి వెళ్ళాను.
హ్మ్.
ఏమ్మా ఏంటి విషయాలు, కార్యక్రమాలన్నీ బాగా జరుగుతున్నాయా అంటూ చక్కగా ఎంతో కలుపోరుగా ఆయన మాట్లాడారు.
హ్మ్. ఆహా! ఓహో!
ఏంటంటే జరుగుతున్నాయి సార్, మీరు వచ్చి ప్రతిసారి ఆశీర్వదిస్తున్నారు, నిజంగా అది మా భాగ్యం అండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా ఇంకొక కార్యక్రమం ఉన్నది పలాని డేట్న, మీరు ముఖ్య అతిథిగా రావాలి మళ్ళీను, మీరు వస్తే మాకు అది ఎంతో అదృష్టం మాకది అనేసి అని చెప్పాను.
హ్మ్. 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 హ్మ్.
వెంటనే పక్కనున్న పిఏకి డేట్ చూడు అది అన్నారు.
హ్మ్. హ్మ్.
ఆయన చూసి ఖాళీగా ఉందా, ఓకే టిక్ చేసేసారు.
హ్మ్.
వెంటనే ఒప్పేసుకున్నారు, వచ్చేస్తానమ్మా పర్వాలేదు సార్, ఆహ్వాన పత్రిక తీసుకుని మళ్ళీ వస్తా ఉంటే అవసరం లేదు, మీరు రాని అవసరం లేదు, పంపించేయండి ఎవరితోనైనా.
హ్మ్. ఆ! <chuckles> హ్మ్. ఓహోహోహో!
అంత అభిమానాన్ని ఆయన కురిపించారంటే అది న భూతో న భవిష్యతి అనిపించింది.
హ్మ్. హ్మ్.
అది ఎప్పటికీ మర్చిపోలేని జ్ఞాపకం అన్నమాట.
అవును మేడం. హ్మ్.
ఎప్పుడు వచ్చినా స్టేజ్ మీద కూడా చిరునవ్వులు నవ్వుతూ ఉండేవారు.
హ్మ్. హ్మ్.
చాలా బాగా అద్భుతంగా మాట్లాడేవారు.
ఆ! అది వచ్చిన కళాకారుల్ని, కవుల్ని అందరిని బాగా గౌరవించేవాడు.
అది మరచిపోలేని, బాగా గౌరవిస్తారండి ఆయనకు కళలన్నా కళకళలున్నా.
హ్మ్. అందరిని ప్రేమతో పలకరించేవాడు.
ఒక కళాకారుడు ముఖ్యమంత్రి అయితే ఎలా ఉంటుంది అనేటువంటి ఆ స్పందన చాలా అద్భుతంగా అనిపించిందండి.
ఆ! ఆ! చేసి నిరూపించారు. <chuckles> హ్మ్.
ఆయన నటన ఒక విశ్వరూపమైతే ఆయన మాట ఒక చైతన్యం, ఒక చైతన్యం అండి.
అవును. అవు. ఆ!
అంత గొప్ప మనిషి ఆయన.
హ్మ్.
ఆయన పూర్వమైన అభినయాన్ని చూసాం, రాజకీయ జీవితంలో అంతులేని అన్వేషణను చూసాం, సాంఘిక సేవా రంగంలో కొండంత ఆశయాలను ఆయన హృదయం నిండా ఉంది అన్న ఆ స్వరూపాన్ని చూసాం.
హ్మ్. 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 అవును. హ్మ్. అవును.
మనం అనుకుంటాం నింగి నీరు నేల ఎంత శాశ్వతమో, NTR గారు ఇంకా ఎన్ని సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు ముందుకు వెళ్ళినా కూడా ఆయన రూపం, ఆయన మాట, ఆయన పద్ధతి, ఆయనలోని నిబద్ధత అన్నీ కూడా అంతే శాశ్వతం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. అంతే శాశ్వతం.
అంత చిరంజీవత్వాన్ని ఆయన కల్పిస్తారండి.
హ్మ్.
ఎన్నో మంచి మంచి సంఘటనలన్నీ జ్ఞాపకం వస్తూ ఉన్నాయి.
అవును మేడం.
ఒకసారి పంతొమ్మిది వందల ఎనభై ఐదు అనుకుంటాను, మహానాడు విజయవాడలో చాలా పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు.
ఓకే. ఆహా! అవును మేడం. Okay madam.
So అప్పటికి ఆ కార్యక్రమానికి వ్యాఖ్యాతగా రావాలని ఆయన సిపిఆర్ రామచంద్రరావు గారు సార్ పిలుస్తున్నారు, ఆశాలత రావాలని, మీరు సిద్ధంగా ఉండండి, వచ్చేసేయండి విజయవాడకు అనేసి ఫోన్ చేశారనమాట.
హ్మ్. ఆహా! హ్మ్. ఓహో! హ్మ్.
అప్పుడు అక్కడికి పిలుస్తున్నారా, చాలా పెద్ద కార్యక్రమం కదా, మరి ఎలాగా అనుకుంటూ సరే వెళ్దాం తప్పకుండా అని తయారయ్యి రాము గారు నేను ఇద్దరం వెళ్ళామండి.
హ్మ్. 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 ఓహో! ఆ!
వెళ్ళిన తర్వాత దానికి ఆయన భారతదేశ వ్యాప్తంగా వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రుల్ని పిలిచారు.
హ్మ్. హ్మ్. అబ్బా! ఆ!
అప్పుడు నేషనల్ ఫ్రంట్ గవర్నమెంట్ నడుస్తూ ఉంది కేంద్రంలో, పిలిచారు.
ఓహోహో! ఆ!
అలాగే ఇంకా ప్రముఖులందరూ, వివిధ రంగాల ప్రముఖులందరినీ, రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళందరినీ పిలిచారు.
ఓహో!
ఆయనంటే ఎంత గౌరవం అంటే ఒక్కరు కూడా వదిలిపెట్టకుండా ప్రతి ఒక్కరు వచ్చారండి.
హ్మ్. హ్మ్. ఆ!
స్టేజే నిండిపోయింది. కింద అయితే వేలాది వేలు కాదు లక్షలాది మంది పెద్ద గ్రౌండ్లో ఏర్పాటు చేశారు.
ఓహ్! అవును. హ్మ్.
అంత పెద్ద కార్యక్రమం అన్నమాట.
హ్మ్. హ్మ్.
దానికి వ్యాఖ్యానం చెప్పడం అనేది నిజంగా అది మరచిపోలేని సంఘటన.
హ్మ్. మీరు సంగతి.
శోభారాజు అన్నమాచార్య కీర్తనలు పెట్టారు ముందు సాంస్కృతిక కార్యక్రమం.
హ్మ్.
ఆ తర్వాత పైకి వెళ్తే ఎవరెవరు వచ్చారు ఎవరెవరు లేదనేది కూడా మనకు సరి సరిగ్గా ఐడియా లేదు.
ఆ! అది అర్థం కావడం లేదు.
కింద రాముగారి వీళ్ళ పేర్లు పంపిస్తున్నారు, వీళ్ళు వచ్చారు వీళ్ళు వచ్చారు పేర్లు పంపిస్తే సరే పిలవడము, వాళ్ళ గురించి ఏదో అప్పటికప్పుడు ఏదో చెప్పడము చేయడము, మంచి సౌండ్ సిస్టము, అది అద్భుతంగా జరిగింది ఫంక్షన్.
అది. హ్మ్. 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 తె ఆ! ఆ! హ్మ్. ఆహా!
ఫస్ట్ NTR గారిని గొప్పగా ఆహ్వానించి వారిని పిలిచిన తర్వాత అసలు ఆయన ఒక సువర్ణ కమలమై నిలిచారు.
హ్మ్. అవును. హ్మ్.
ఒక సినీ సాంస్కృతిక రంగానికి కాదు, రాజకీయ సాంఘిక రంగాలకే ఆయన ఒక గొప్ప వ్యక్తి.
అవును. అంటే అంత గొప్ప వ్యక్తి. అవును మేడం. ఆయన అంత హ్మ్.